అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కన సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేట్ మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite sims college పక్కనే ఉంటుంది అనమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట సిమ్.
హాయ్ అండి, ఇదేనండి మన shop Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, Guntur అనమాట. ఏపీలోని Guntur లో ఉంటుంది మన షాపు ఇది. అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు కలెక్షన్ జుబ్బాలి అనమాట. అంటే మన దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది, మనకి ఖాళీ ఉండటం చాలా అరుదు కాబట్టి కొద్దిగా లేజెస్ టైం అనేది చూసుకొని సెండ్ చేస్తున్నాను. అండ్ మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రొవైడ్ అవుతుంది ఈ ఐటమ్ అనేది. నేను వీడియోలో పెట్టాల్సిన అవసరం లేదు, మన కస్టమర్స్ తెలుసు ఎనీ టైంలో కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది కొత్త కస్టమర్ల కోసం అనేది చూపిస్తున్నాను అనమాట. ఇలా తాడు కట్టే జుబ్బాలు, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, మన పిల్లలకి హాయిగా మెత్తగా ఉండటానికి చాలా ఐటమ్స్ అయితే ఉంది. నేను కొన్ని ఐటమ్స్ సెండ్ చేస్తున్నాను, నాకు కొద్దిగా బిజీగా ఉన్నాను, కుదరట్లేదు. అందువల్ల కొద్దిగా అంటే కొన్ని మోడల్స్ ఉన్నాయి అనుకోండి, మీరు షాప్కి వచ్చానుకో చాలా మోడల్స్ చూపిస్తాను. మీరు షాప్కి విజిట్ చేయండి, చాలా మోడల్స్ చూపిస్తాను. నేనైతే వీడియోలో కొన్ని మోడల్సే చూపిస్తున్నాను, ఐటమ్ మన దగ్గర ఉంది అని తెలియటానికి, ఓకేనా. ఇలా వస్తే పది పీసుల బాక్స్ అయితే వస్తుంది. బాక్స్ కాదండి, ఇలా కట్ అయితే వస్తుంది, ఇలా కట్టలాగా ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇలా ఇలా వస్తే కలర్స్ పది పీసులు అనేది. ఇది పది పీసులు కట్ట వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇదిగో ఇలా వస్తాయి
మనకు వచ్చేసి ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఫైవ్ కలర్స్, ఫైవ్ డబల్ వస్తాయి. ఇలా కట్టగా వస్తుంది అనమాట. ఇది నాలుగు వందలు పడుతుంది ఒక కట్ట. ఇది తాడు కట్టేది. ఇది బటన్స్, బటన్స్ సివిలెస్
బటన్స్ కూడా సేమ్ ప్రైజే పడుతుంది.
సేమ్ ప్రైజే పడుతుంది,
మనకి బటన్స్ అయినా తాడుగట్టే అయినా సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. అయితే మీరు బండిలుగా తీసుకోవాలి, దీంట్లో రిటైల్ అనేది ఉండదండి. ఓన్లీ ప్యాకెట్ వైజ్గానే హోల్సేల్గా ప్రొవైడ్ చేస్తాను. వీటిలో రిటైల్ అనేది ఆప్షన్ అయితే ఉండదు. ఓన్లీ మీకు ఎన్ని ప్యాకెట్స్ కావాలంటే అన్ని ప్యాకెట్స్ తీసుకోండి. ఇలా అయితే కలర్స్ వస్తాయి అనమాట. చక్కగా ఏ మోడల్ కంటే ఆ మోడల్, ఆ మోడల్ కంటే ఆ మోడల్, ఈ మోడల్ కంటే ఈ మోడల్, ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. ఇది నాలుగు వందలు పడుతుంది. ఇలా ప్యాకెట్స్ వస్తాయి. మీకు ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట. మీకు నచ్చిన ప్యాకెట్ ఎంచుకోండి. ఇప్పుడు ఈ డిజైన్ నచ్చిందా ఈ ప్యాకెట్, ఈ డిజైన్ నచ్చిందా ఈ ప్యాకెట్, మీకు నచ్చిన డిజైన్స్లో వస్తాయి అనమాట ప్యాకెట్లు అనేది. ఏదైనా సరే ఒక ప్యాకెట్ ఖరీదు నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఈ జుబ్బాల్లో ఇంకో మోడల్, మనం ఇందాక ఒక మోడల్ ప్యాకెట్స్ అనేది టెన్ పీసెస్ ప్యాకెట్స్ అనేది ప్రొవైడ్ చేశాం కదా నాలుగు వందల రూపాయలకి. అలాగే ఇలా టెన్ పీసెస్ బాక్స్ వస్తుంది, ఇది కూడా నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇలా వస్తాయి కలర్స్. ఎందుకని మీకు ఒకటి ఓపెన్ చేస్తే సైజు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క సైజు, మన పిల్లలకి ఏ సైజు సరిపోతుందో చూసుకోండి. అయితే ఇది సింగిల్ గా ఇవ్వనండి. ఇలా బాక్స్ గా టెన్ పీసెస్ బాక్స్ అయితే కంపల్సరీ తీసుకెళ్ళి హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. దీంట్లో రిటైల్ ఆప్షన్ అయితే ఉండదు. ఓన్లీ రిటైల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అయితే టెన్ పీసెస్ బాక్స్ ఇలా కలర్స్ ఎక్స్చేంజ్ అయితే ఉండదు. అది కూడా చదువుతున్నా, ఎందుకంటే అన్ని డబల్ డబల్ ఇస్తాడు. మేడం మేము ఇంకో బాక్స్ లో ఇంకొక ఐదు, ఈ బాక్స్ లో ఒక ఐదు కలిపి తీసుకున్నాం అన్నా కూడా సేమ్ కలర్స్ వస్తాయి మీకు. అందువల్ల ఎక్స్చేంజ్ అయితే ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు చక్కగా షాపుకు విజిట్ చేసేటప్పుడు మాత్రం దయచేసి స్క్రీన్ షాట్ తీసుకురండి. అండ్ మీరు హోల్సేల్ అనుకుంటే హోల్సేల్ గానే రండి. హోల్సేల్ కాకుండా నేను ఇంతసేపు నేను చక్కగా చెబుతున్నా కూడా అర్థం చేసుకోకుండా వీడియో మొత్తం చూసి కూడా ఎక్కడికి వచ్చి మూడు ఇస్తారా హోల్సేల్లో, నాలుగు ఇస్తారా హోల్సేల్లో అని అడుగుతున్నారు. దయచేసి ఎవరు అడగద్దండి. నాకు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు టైం వేస్ట్ అవ్వద్దు. రెండు ఆప్షన్ అనేది చెప్తున్నాను, ఎందుకంటే మీరు బాగుండాలి, నేను బాగుండాలి కాబట్టి ఆప్షన్ చెబుతున్నాను. నేను వీడియోలో మీకు క్లారిటీగా చెబుతున్నా, ప్రతి వీడియోలో కూడా బార్గిన్ అయితే అడగద్దు. హోల్సేల్కి అయితే హోల్సేల్గానే రండి, రిటైల్కి అయితే రిటైల్గా రండి, స్క్రీన్ షాట్ తీసుకురండి అని క్లారిటీగా చెప్తున్నా. నేను అలా చెప్తున్నా కూడా కొందరు కస్టమర్లు అర్థం చేసుకోండి. మీకు హోల్సేల్గా కావాలనుకుంటేనే రండి, లేదు రిటైల్గా నేను రిటైల్ ఆప్షన్ చెప్పా కదా, చక్కగా అలా తీసుకోండి. దయచేసి మీరు నేను చెప్పిన ఆప్షన్ కన్నా రెండో మూడో నాలుగు అడిగేసి నాకు హోల్సేల్ కావాలి మేడం, ఏది ముందు హోల్సేల్నే కూర్చుంటున్నారు. నేను అన్ని చెప్పినాక ఒక నాలుగు సెలక్షన్ చేసుకుని మాకు ఇది హోల్సేల్ ఎవరా మేడం అని అడుగుతున్నారు. నాకు బిజీ టైంలో దయచేసి నన్ను అలా ఎవరు ఇబ్బంది పెట్టొద్దండి. నేను మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. అలా కొందరు కొందరు అర్థం చేసుకున్నారు, కొందరు అర్థం చేసుకోవట్లే. కొద్దిగా అర్థం చేసుకోండి. మేడం గారు ఇంత ఓపికగా క్లారిటీగా ఎందుకు చదువుతున్నారని ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి దయచేసి. ఇలా టెన్ పీసెస్ బాక్స్ వస్తే పది పీసుల బాక్స్ నాలుగు వందలు పడుతుంది. బాక్స్ వైజ్గానే తీసుకోవాలి. మీరు వచ్చేసి ఇలా ఒక బాక్స్ తీసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ ప్రొవైడ్ చేస్తాను. బార్గిన్ అయితే ఉండదు. ఇది మాత్రం బాగా చదువుతున్నా అండి, బార్గిన్ అయితే ఉండదు. దయచేసి బార్గెన్ అడగాలనుకున్న వాళ్ళు షాపుకు దయచేసి రావద్దండి. నేను వీడియోలో ఏ రేట్ అయితే మెన్షన్ చేస్తున్నా పర్టికులర్గా అదే రేట్, ఎందుకంటే నేను అడిగట్టే Jubbalu. ఓకేనా? దీంట్లో ఇంకో మోడల్ కూడా చూపిస్తాను, అది కూడా నాలుగు వందలే పడిద్ది. వస్తాయి ఇలా బటన్స్ వస్తాయి అనమాట. చక్కగా త్రీ బటన్స్ వస్తుంది. క్లాత్ అయితే అదే అవుతుంది అనమాట. క్లాత్కి అయితే నో ప్రాబ్లం. ఇది కూడా నాలుగు వందలు పడుతుంది. ఇలా డబుల్ కలర్స్ వస్తాయి. ఇది కూడా టెన్ పీసెస్ కట్టే అనమాట. ఓకేనా? ఇలా టెన్ పీసెస్ కట్టే ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఇది మాత్రం గమనించండి. మీకు ఏ మోడల్ కంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. ఏదైనా సరే పది పీసుల బాక్స్ అనేది వస్తుంది. ఇది నాలుగు వందలు పడుతుంది. తాడుదైనా జుబ్బాలదైనా రెండైనా ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు. బాక్స్ అయితే అదే రేటు. చూసారు కదా, మనం ఇందాక ఒక మోడల్లో తాడు కట్టల్లో ఇప్పుడు రెండు కంపెనీ, ఇది మూడో కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అంటే క్వాలిటీ డిఫరెన్స్ అనమాట. ఇదంతా కూడా ఇదంతా క్వాలిటీ డిఫరెన్స్. ఇది త్రీ బటన్స్ అయితే వస్తే ఇలా చక్కగా ఇలా జుబ్బాల్లాగా మనకి మన పిల్లలకి ఈ సమ్మర్ వేర్లో ఉపయోగపడేది. ఇది ఒక మోడల్ చూపిస్తున్నా కదా, ఇది కూడా టెన్ పీసెస్ కదా. Two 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 ఇలా టెన్ పీసెస్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇది హోల్సేల్ వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది ఒకే రేటు. అంటే రిటైల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, అదే రేటు పడుతుంది మీకు. బార్గెన్ అయితే ఉంటుంది అనమాట. సింగిల్ పీస్ మేడం దాంట్లో ఒక ఐదు ఇవ్వండి, సగం డబ్బులు ఇస్తాము పే అలా ఏముండదు. నిండు బాక్స్ తీసుకునే వాళ్ళకి ఆన్లైన్ ఆర్డర్ అనమాట. ఓకేనా? ఇలా డబుల్ కలర్స్ అయితే కంపల్సరీగా వస్తాయండి. కలర్స్ ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. అలాగే ఇది తాడు కట్టేది అనమాట. మనం ఇందా బటన్స్ ఇచ్చే ఇప్పుడు తాడు కట్టేది. ఇలా వస్తాయి మోడల్స్. దీంట్లో కూడా టెన్ పీసెస్ కలర్స్ వస్తాయండి. సేమే జుబ్బాల్లో ఎలా వస్తుందో వీటిలో కూడా అలాగే వస్తుంది. మీకు తేడా అనేది ఉంటుంది, కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు. అలా మోడల్ బట్టి అనేది ప్రతిదానికి చక్కగా వస్తుంది అనమాట. నిదానంగా చూసుకోండి. పది పీసుల బాక్స్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. తాడు కట్టేదైనా జుబ్బాలైనా ఏదైనా తీసుకోవచ్చు. టెన్ పీసెస్ బాక్స్ బాక్స్ ఎలాగుందో అలాగే ప్రొవైడ్ చేస్తాను. కలర్స్ ఎక్స్చేంజ్ ఉండదు అండ్ బార్గెన్ ఉండదు. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఓన్లీ ఫోన్ పేనే. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్. అండ్ మీకు కావాలి అనుకుంటేనే వీడియో కాల్ ప్రొవైడ్ చేయండి. దయచేసి మీరు ఐటమ్ సెండ్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి మాకు సెండ్ చేయండి మేడం అంటే సెండ్ చేసినాక రెస్పాన్స్ కాకుండా దయచేసి ఎవరు ఉండొద్దు మేడం. మీకు ఇంపార్టెంట్ అనుకుంటేనే కాల్ చేసి మెసేజ్ పెట్టండి. ఓకేనా? చూసారు కదా మనం ఇందాక మోడల్స్ చూపించి ఇప్పుడు ఇంకా స్పెషల్ అనమాట. త్రీ బటన్స్ అంటే దీనికి హ్యాండ్స్ వచ్చినాయండి.
మనం ఇందాక దాకా చూసిన వాటికి స్లీవ్
హ్యాండ్స్ లేవు, ఇప్పుడు చక్కగా హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. ఎందుకంటే కస్టమర్స్ హ్యాండ్స్ ఉన్నాయి కోరుకుంటారు, హ్యాండ్స్ లేని కోరుకుంటారు. అది కస్టమర్ సొంత ఒపీనియన్ అనమాట. అందుకని మనం అన్ని రకాలు అనేది ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఇంకొకటి చదువుతున్నాను, ఏంటా ఇప్పుడే వచ్చేస్తున్నాం, మన దగ్గర ఎప్పుడు ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. వీడియోలో ప్రొవైడ్ చేయాలనేది ఏమీ లేదు. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి అనమాట ఇవన్నీ. మనం ఖాళీగా ఉండి, చెప్పాను కదా, ఇంట్లో పని చేసుకొని వచ్చి బిజినెస్ చేసుకుంటా ఖాళీగా ఉండి లేజర్ టైంలో నేను వీడియో వదులుతాను. కంపల్సరీగా daily up to date videos అనేది కూడా రాలేదు అనుకుంటారు కస్టమర్లు. ఎందుకంటే అది మూడు వందల అరవై ఐదు రోజులు హోల్సేల్ కాబట్టి ఖాళీగా ఉండేది చాలా తక్కువ. ఆ తక్కువ టైంలో మీకు స్పెండ్ చేస్తానన్నమాట. అందువల్ల వీడియో వదిలితేనే హోల్సేల్ అనుకోవద్దు. మన దగ్గర ఎప్పుడు హోల్సేల్ అనేది స్టాక్ ఉంటుంది. ఇలా వస్తే ఇది బాక్స్ టెన్ పీసెస్ బాక్స్ అయితే తీసుకోవాలి. నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా. ఇలా వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ వస్తాయి. ఏ విషయంలోనూ బార్గెన్ అయితే ఉండదు. ఇప్పుడు మీరు ప్లెయిన్ చూపించా కదా, సారీ డిజైన్ చూపించానా, అదే మోడల్లో ప్లెయిన్ చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ వస్తాయి.
ప్లెయిన్ అది ఒకే రేట్ పడుతుంది.
ఆ ప్లెయిన్ డిజైన్ రెండు ఒకే రేటు పడుతుంది. అంటే ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి ప్లెయిన్, డిజైన్ ఇష్టపడే వాళ్ళకి డిజైన్, అలా రెండు అనమాట. ఎవరికి టేస్ట్ వాళ్ళు. ఇప్పుడు కొందరు ప్లెయిన్ కోరుకుంటారు, కొందరు డిజైన్స్ కోరుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. అందువల్ల మీకు రెండు మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇది కూడా అంతే, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది బాక్సు. చక్కగా Guntur దగ్గర వారైతే షాప్కి విజిట్ చేయండి. మీకు రకరకాల డిజైన్స్ అనేది రకరకాల మోడల్స్ ఇంకా ఉన్నాయి, ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. నేను కొన్ని మోడల్స్ సెండ్ చేస్తున్నాను. నాకు కొద్దిగా టైం తక్కువగా దొరుకుతుంది, అందువల్ల నేను కొన్ని మోడల్స్ సెండ్ చేస్తున్నాను. ఉన్నాయని మీకు తెలియపరచడానికి చక్కగా షాప్ విజిట్ చేయండి, ఇంకా మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను.
చూసారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. అబ్బాయిల్లో ఇది ఒక మోడల్. చక్కగా క్లాత్ కొద్దిగా మందం. మనం అంటే ఎలా అంటే రేటు పెట్టే కొంది క్వాలిటీ ఎలా వస్తుందో అలాగా రేటు పెట్టే కొంది జుబ్బాల్లో కూడా క్వాలిటీ అలాగ ప్రొవైడ్ అవుతుంది. ఇది ఐదు వందల రూపాయలు పడుతుంది బాక్స్. ఇలా వస్తే మోడల్స్ ఇలా డబుల్ కలర్స్ అయితే ప్రొవైడ్ అవుతాయి. ఇలా వస్తాయి అనమాట. ప్రతి సైజు కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. క్వాలిటీ అండ్ హ్యాండ్స్ అనేది కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది టెన్ పీసెస్ బాక్స్ అయితే తీసుకోవాలి. చాలా మోడల్స్ ఉన్నాయి. బాబు వాళ్ళ ఇవి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. బాక్స్ వైజ్ గానే రిటైల్ అయితే ఉండదు. చూసారు కదా, ఇది ఒక మోడల్. ఇది ఇంకా కొద్దిగా హెవీ క్వాలిటీ అనమాట. మనం స్టార్టింగ్ నుంచి రేట్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. తక్కువ చిన్న చిన్న తక్కువ రకాల నుంచి ఎక్కువ రకాల వరకు కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. క్వాలిటీ అయితే ఇంకా సూపర్ గా ఉంటుంది. ఇది ఇది బాక్స్ వచ్చి ఆరు వందల రూపాయలు పడుతుంది. ఇలా కలర్స్ వస్తాయి. ఇలా డబల్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఇది హోల్సేల్ వాళ్ళకి ఆరు వందల రూపాయలు పడుతుంది. ఇదే టెన్ పీసెస్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇంకా దీంట్లో అబ్బో వచ్చేది ఎండాకాలం మేడం, మా పిల్లలకి సివిలెస్ కావాలి అన్నారనుకోండి, ఆ మోడల్ కూడా ఉంది అదే రేట్లో. ఇదిగోండి, మన పిల్లలకి రెండు మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా. హ్యాండ్స్ కావాలంటే హ్యాండ్స్, సివిలెస్ కావాలంటే సివిలెస్, మీకు ఎలా కావాలంటే అలా ఉందన్నమాట. బాక్స్ వైజ్గా అయితే ఆరు వందల రూపాయలు పడుతుంది. చక్కగా మీరు షాపుకు విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకురండి.
స్లీవ్లెస్ అయినా హ్యాండ్స్ అయినా ఒకే రేట్ పడుతుంది.
ఎందుకంటే మేడం జుబ్బాలో మోడల్స్ చూపించమంటే చాలా చూపించాలి. మీకు నచ్చిన మోడల్ ఏది ఉందనుకోండి, అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చాక చక్కగా పని అయిపోతుంది. నాకు కూడా ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. చక్కగా తీసేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతారనమాట. అందుకనే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రత్యేకంగా స్క్రీన్ షాట్ తీసుకురండి అని చెప్పేది. ఎందుకంటే చూపించమంటారు, చాలా మోడల్స్ పెట్టాను కదా, నాకు మళ్ళీ లేట్ అయిపోతుంది. మీకు నచ్చిన మోడల్ ఏదో ఉందనుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకురండి. ఓకేనా? చూసారు కదా, ఇప్పుడు దాకా మన అబ్బాయిలు చాలా మోడల్స్ తాడు కట్టాయి, బటన్స్, బట హ్యాండ్స్, హ్యాండ్స్ లేని రకరకాల మోడల్స్ అండ్ క్లాత్లు కూడా డిఫరెన్స్ ప్రొవైడ్ చేశాను. మీరు బాగా గమనించండి, క్వాలిటీ పెరిగే కొంత రేటు పెరిగిద్ది. అలాగే medium quality and heavy quality కూడా ప్రొవైడ్ చేశాను. ఇప్పుడు అమ్మాయిలు అమ్మాయిల్లో మనకి నెంబర్ వన్ క్వాలిటీ వచ్చి ఆరు వందల రూపాయల్లో ప్రొవైడ్ అవుతుంది. ఇలా వస్తుంది మన బుజ్జి తల్లులకి. మన బుజ్జి తల్లులకి ఇలాంటి మోడల్స్ వస్తే చక్కగా కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చినాయి. చక్కగా షో బటన్స్ అనేది ప్రొవైడ్ అయింది. హ్యాండ్స్ కూడా వస్తాయి. చూసారు కదా, అయితే చక్కగా చిన్న డ్రాయర్ కూడా వస్తుంది మన తల్లికి. ఓకేనా? ఇలా వస్తాయి అనమాట. టెన్ పీసెస్ బాక్స్ ఆరు వందల రూపాయలు పడుతుంది. వాళ్ళు మనం ఇందాక హ్యాండ్స్ దాన్ని ప్రొవైడ్ చేసి ఇప్పుడు సివిలెస్ అంటే మన దగ్గర అన్ని మోడల్స్ నేను కస్టమర్ డిజైన్స్ కూడా మారుతాయి, ఇంకా చూపిస్తాను, కొన్ని అయితే చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇలా ఓపెన్ బటన్ అయితే వస్తుంది, చిన్న ఫ్రిల్స్ వస్తాయి. చూసారు కదా, మన బంగారు తల్లులకి ఎన్ని మోడల్స్ మన దగ్గర ప్రొవైడ్ గలవు. ఇది కూడా టెన్ పీసెస్ బాక్స్ ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇలా కంపల్సరిగా పది పీసుల బాక్స్ అయితే తీసుకోవాలి. రిటైల్ అయితే ఉండదండి, ఓన్లీ హోల్సేలే.
ఇంకో మోడల్ అనమాట. ఇది ఇంకో మోడల్. మనం చాలా చాలా మోడల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. క్వాలిటీ కూడా నెంబర్ ఆఫ్ గా ఉంటుంది. మనం ఇలా చక్కగా టెన్ పీసెస్ బాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది హోల్సేల్ వాళ్ళకి వచ్చి ఆరు వందల రూపాయలు పడుతుంది. బార్గెన్ అయితే ఉండదు. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. ఇది మాత్రం మీరు బాగా గమనించండి. మీకు ఐటమ్ కావాలంటే పర్టికులర్ గా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. షాప్కి వచ్చే వాళ్ళైనా ఆన్లైన్ ఉంటే ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీసే పెడతారు. షాప్కి వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, స్క్రీన్ షాట్ తీయకండి మేడం. సపోజ్ జుబ్బాలే ఉందనుకోండి, జుబ్బాలు మన వీడియో పెట్టారు కదా మేడం, మోడల్స్ చూపించండి. ఎందుకంటే చాలా పెడతాను కదండి, అన్ని చూపించండి కష్టం. మీకు నచ్చిన ఐటమ్ చక్కగా తీసేసుకోండి. ఎందుకంటే రీసెలర్స్ అంటే ఓకే, వాళ్ళకి కావాలంటే చక్కచక్క మనకి ఇంట్లో యూసింగ్ కదా. మీకు నచ్చిన ఐటమ్ ఫోటో తీసుకుని వచ్చారనుకోండి, చక్కగా మీకు తొందరగా అయిపోతుంది అనమాట పని. నాకు కూడా అన్ని తీసి సర్దే పని అయితే తప్పుతుంది. ఇది ఒక్కటే అర్థం చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం మోడల్స్ చాలానే చూపిస్తున్నాం కదా. ఇప్పుడు ఇంకో మోడల్లోకి వచ్చేసాం. ఇది చక్కగా రౌండ్ నెక్, మనం ఓపెన్ బటన్స్ చూపించాం ఇప్పుడు దాకా. ఇది రౌండ్ నెక్ సివిలెస్, చక్కగా ఫ్రిల్స్, గేరా కూడా చూడండి ఎంత వస్తుందో, చిన్న ఇన్నర్. ఇలా డబుల్ కలర్స్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఈ టెన్ పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఈ టెన్ పీసెస్ బాక్స్ వచ్చి ఆరు వందల రూపాయలు పడుతుంది. రిటైల్ అయితే ఉండదు. దీంట్లో ఇప్పుడు మోడల్స్ ఉంటాయి కదా మేడం, దీంట్లో ఇప్పుడు మీరు చాలా మోడల్స్ చూపించారు. ఒక దాంట్లో ఐదు, ఒక దాంట్లో ఐదు తీసుకుంటాను, ఒకే రేటు అన్నా కూడా మార్చను. మీరు బాక్స్ వైజ్గా తీసుకుంటేనే మీకు ఆ హోల్సేల్ రేట్ అనేది వర్తిస్తుంది. ఎక్స్చేంజ్ అయితే రేటు వేరే ఉంటుంది, ఓకేనా? అందుకని నేను క్లారిటీ కూడా చూస్తున్నాను. మేడం గారు మాకు అప్పుడు చెప్పలేదు కదా అనుకోవద్దు. నేను ఎందుకని చక్కగా మీరు మ్యూట్ చేయకుండా వినండి. నేను చెప్పే వాయిస్ మొత్తం కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ రోజు ఈ వీడియోలో లాస్ట్ జుబ్బాల మ్యాక్సిమం ట్వంటీ పర్సెంట్ అండి వీడియోలో ప్రొవైడ్ చేసింది. ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది, చాలా మోడల్స్ ఉంది. నాకు టైం చాలట్లేదు కాబట్టి కొద్దిగా మోడల్స్ అనేది చూపిస్తున్నా. Guntur దగ్గర వారైతే షాపుకు విజిట్ చేయండి. ఆన్ అండ్ ఆన్లైన్లో కూడా చక్కగా షాపు విజిట్ చేసానుకో, మన దగ్గర నైటీస్, నైట్ డ్రెస్సులు, టాప్స్, లుంగీలు, టవల్స్, దుప్పట్లు అన్నీ దొరుకుతాయి. చక్కగా మీరు అన్ని తీసుకోవచ్చు. ఒక ఐటమ్ ఒక్కొక్క శారీస్ తెప్పించే మన దగ్గర ఆల్ వెరైటీస్. శారీ శారీ విన్నరేనండి. శారీ చెప్పారు కదా మేడం, ఎన్నర్ లంగాలు ఉన్నాయా అని అడుగుతారు, అందుకని చెప్తున్నాను. శారీ శారీ ఎన్ఆర్ఎల్స్ అయితే మన దగ్గర ఉండవు. మిగతా ఆల్ ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్. ఎందుకంటే టాప్స్ హోల్సేల్ ఉన్నాయి, నైటీస్ హోల్సేల్ ఉన్నాయి, నైట్ డ్రెస్సులు హోల్సేల్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది మన ఛానల్లో కూడా ప్రొవైడ్ చేశాను. చక్కగా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ అయితే ఓపెన్ చేసుకోండి, చాలా మోడల్స్ అనేది మన దగ్గర ప్రొవైడ్ అవుతుంది. అండ్ ఈ రోజు ఈ వీడియోలో లాస్ట్ వచ్చి ఫ్రాక్ టైప్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. టెన్ పీసెస్ బాక్స్, హ్యాండ్స్ వస్తాయి, ఇలా ఫ్రాక్ లాగా వస్తుంది, గేరా కూడా ఇలాగ వస్తుంది అనమాట. ఇలా మోడల్స్ వస్తాయి, టెన్ పీసెస్ బాక్స్ అనమాట. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేశాను. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.